హాయ్ అండి, నేను మీ సుజాత. మన ఛానల్ ట్రెండీ సుజాతకి స్వాగతం అండి మీ అందరికీ. ఈ వీడియోలో ఐదు రకాల పిండి వంటల్ని చేసి చూపిస్తున్నానండి. వీటిని లక్ష్మీ అమ్మవారికి కాకుండా నవరాత్రుల్లో కూడా ఈ పిండి వంటలు చేసుకొని నైవేద్యం పెట్టుకోవచ్చు. సులువుగా ఏ విధంగా చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. పదండి ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బూరెలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది కొత్తగా చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి, పక్కా కొలతలతో చెప్తున్నాను. ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకుంటే పావు గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. రెండు కలిపి ఒక గ్లాసు కొలత తీసుకోవాలి. ఈ పప్పుని నేను ముందు రోజు రాత్రే నానబెట్టుకున్నాను. మీకు కావాలంటే నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. దీనిని శుభ్రంగా కడగాలి. పప్పుని కడిగిన తర్వాత నీళ్లు పోసి పావు టీ స్పూన్ పసుపు వేయాలి. వేసి దాన్ని నానబెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలి. బూర్ల తోపు పిండి కోసం ఒక గరిట మినపప్పుని, రెండు గరిటల బియ్యాన్ని వేసి నీళ్లు పోసి బాగా కడిగి నానబెట్టాలి. ఒకటికి రెండు కొలతగా తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి మినపప్పు, రెండు బియ్యం తీసుకున్నాను. ఈ తోపు పిండిని కూడా ముందు రోజు రాత్రే నానబెట్టుకున్నాను. మీరు నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. గారెల కోసం నేను పప్పును నానబెట్టుకుంటున్నాను. ఒక గ్లాసు మినపప్పుని ఇక్కడ తీసుకొని బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నానండి. మూడు గంటల సేపు నానబెడితే సరిపోతుంది. ముందుగా బూర్లు చేస్తున్నానండి. బూర్లు చేయడానికి పూర్ణం కోసం నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్లు, చిటికెడు పసుపు వేసి మెత్తగా రుబ్బాలి. ఈ బూర్లని పోలి పూర్ణం బూర్లు అని కూడా అంటారు. ఈ రుబ్బిన మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కడాయిలో నీళ్లు పోసి స్టాండ్ని పెట్టి ఈ ప్లేట్ని పెట్టాలి. దాని మీద మూత పెట్టి ఇడ్లీలా ఉడికించాలి. ఇది ఉడకడానికి పది నిమిషాల సమయం పడుతుంది. ఈ లోపల పంచదార, కొబ్బరిని రెడీగా ఉంచుకోవాలి. దీనికోసం ఒక జార్లో ఒక గ్లాస్ పంచదార, రెండు యాలకులు వేసి దాన్ని పొడి చేసుకోవాలి. యాలకులు నలిగే వరకు పొడి చేస్తే సరిపోతుంది. దీనిని ఒక బేసన్లోకి తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి, అది సరిపోతుంది. ఒక చిప్ప కొబ్బరిని తీసుకొని వెనకాత నలుపుదనాన్ని తీసి ముక్కలుగా చేసుకొని దాన్ని మిక్సీ చేయాలి చూపించిన విధంగా. దీన్ని పంచదార పొడిలో కలుపుకోవాలి.
నానవేసిన మినపప్పు బియ్యాన్ని జార్లోకి తీసుకోవాలి. దీనిలోకి చిటికెడు పంచదార, చిటికెడు ఉప్పు, కొంచెం నీళ్లు వేసి రుబ్బాలి. ఈ మిశ్రమం చిన్న బరకగా ఉన్నా పర్వాలేదు. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈ లోపల మనం ఉడికించిన ఇడ్లీ ఉడికిపోయి ఉంటుంది. దాన్ని బయటికి తీసి పెట్టుకోవాలి. ఈ ఇడ్లీని చుట్టూరు చాకుతో కట్ చేసి మధ్యలో కూడా చిన్న ముక్కలుగా కట్ చేయాలి చూపించిన విధంగా. దీనిని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన ముక్కల్ని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముక్కలన్నిటినీ వేసుకోవాలి. ఈ ముక్కల్లో రెండు చెంచాల పంచదారను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన పోలి విడివిడిలాడుతూ వస్తుంది. చూపించిన విధంగా విడివిడిలాడుతూ ఉండాలి. దీన్ని పంచదార కొబ్బరి మిశ్రమంలో కలుపుకోవాలి. బూర్ల కోసం పూర్ణం అయితే రెడీ అయింది. వీటిని చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఉండలని చూపించిన విధంగా చుట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టి నూనె వేసుకొని నూనెని వేడి చేయాలి. బూర్లకి తోపు పిండి చూపించిన విధంగా ఉండాలి. నూనె కాగిన తర్వాత ఒక్కొక్క ఉండని తోపు పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసిన తర్వాత వాటిని వెంటనే కలపకూడదు. కలిపితే అవి విడిపోతాయి. వాటిని మెల్లిగా ఇంకొక వైపు తిప్పుకోవాలి. బూర్లు ఒకదానికొకటి అంటుకుంటూ ఉంటాయి. వాటిని విడదీసుకుంటూ కలపాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూపించిన విధంగా పూర్ణాలని తోపిండిలో ముంచి వేడి నూనెలో వేసుకోవాలి.
ఈ విధంగా బూర్లన్నిటిని వేచుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బూర్లని పోలిపూర్ణ బూర్లు అని అంటారు. ఎంతో రుచిగా ఉండే పోలిపూర్ణ బూర్లు రెడీ అయిపోయాయండి. తర్వాత నేను చేయబోయే పిండి వంట అప్పాలండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయి. వీటిని తయారు చేయడం కోసం ఒక గిన్నెలోకి అరకిలో బెల్లాన్ని తరిగి వేసుకోవాలి. దీంట్లో రెండు గ్లాసుల నీళ్ళని పోస్తున్నానండి. ఈ బెల్లాన్ని పొయ్యి మీద పెట్టి బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను పాకం గారెల కోసం కూడా నీళ్ళని తీసుకోవడం జరిగిందండి. ఒక గ్లాసు పాకం గారెల కోసం, ఇంకొక గ్లాసు అప్పాలు చేయడం కోసం రెండు గ్లాసులు వేశాను. దీంట్లో ఒక చెంచా నెయ్యి కూడా వేసుకోవాలండి. యాలకుల్ని పంచదారతో కలిపి పొడి చేసి దీంట్లో వేస్తున్నానండి. బెల్లం కరిగితే చాలండి, పాకం రానవసరం లేదు. దీంట్లో సగం నేను పాకం గారెల కోసం తీసి వేరేగా పెట్టుకుంటున్నాను. ఇలా చేయడం వలన పని సులువు అవుతుందండి. ఒక గ్లాసు బెల్లం పాకాన్ని వేరేగా పెట్టుకున్నానండి. ఒక గ్లాసు బెల్లం పాకం గిన్నెలో ఉన్నది. దీంతో మొదట మనం అప్పాలు చేద్దామండి. దానికోసం ఒక బౌల్లోని మూడు గరిటెల బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఒక గరిటె గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఈ పిండిని కొంచెం కొంచెంగా బెల్లం పాకంలో వేసి కలుపుకోవాలండి. ఈ టైంలో మీరు కొబ్బరి కావాలంటే కొబ్బరి వేసుకోవచ్చు, నువ్వులైనా వేసుకోవచ్చు అండి. నేను నువ్వులను వేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకో స్పూన్ నెయ్యి కూడా వేసి అంతా బాగా కలపాలండి. కలిపి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని చూపించిన విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న ఉండలుగా చేసి చూపించిన విధంగా అప్పాలను ఒత్తుకోవాలండి. ఇలా చేసుకున్న అప్పాలన్నిటినీ నూనె పొయ్యి మీద పెట్టి వేడయిన తర్వాత ఒక్కొక్కటిగా దాంట్లో నెమ్మదిగా వేయాలి. ఈ అప్పాలు వేసుకున్న తర్వాత వాటిని వెంటనే కదపకూడదండి, అవి విచ్చుకుపోతాయి. కొద్దిసేపు అయిన తర్వాత అప్పుడు వాటిని మెల్లిగా తిరగేసుకోవాలి. మీకు బాగా కరకరలాడుతూ కావాలి అంటే ఎక్కువసేపు వేచుకోవాలండి, అవి గట్టిగా వస్తాయి. నేను చూపించిన విధంగా వేచుకుని తీసుకుంటే చక్కగా మెత్తగా తినడానికి రుచిగా ఉంటాయి. అప్పాలు వేగిపోయాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. చూపించిన విధంగా నూనె ఓడే వరకు ఉంచి వాటిని అన్నిటిని బయటకు తీసి పెట్టుకోవాలండి.
ఈ విధంగా అన్ని అప్పాలని వేచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. విడిపితే చూడండి ఎంత చక్కగా వచ్చాయో అప్పాలు. మనం నెక్స్ట్ చేయబోయే పిండి వంట పెరుగు గారెలు అండి. ఇవి చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటాయి. వీటిని ఎలా చేయాలో చూద్దాం. నానబెట్టిన మినపప్పుని ఇంకొకసారి బాగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసినప్పుడు సాల్ట్ వేయలేదు. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా చూపించిన విధంగా కలపాలండి. పిండిని ఇలా కలపడం వలన గారెలు చాలా బాగా వస్తాయండి. నేను పావు మినపప్పుని నానేసానండి. అది మూడు రకాల గారెలు చేయడం కోసమని ఈ పిండిని ఇలా రుబ్బడం జరిగింది. ముందుగా పెరుగు గారెలు చేస్తున్నానండి. దీనికోసం అర లీటర్ పెరుగు ఒక బౌల్లోకి తీసుకోవాలి. దాంట్లో టీ గ్లాస్కి సగం నీళ్లు పోసి బాగా కలిపానండి. పొయ్యి మీద మూకుడు పెట్టి దాంట్లో రెండు చెంచాల నెయ్యిని వేయాలి. నెయ్యి కాగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేయాలి. ఐదు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం అల్లం తరుగు వేయాలండి. వేసి కలుపుకోవాలి ఒకసారి. ఈ పోపులో పావు స్పూన్ ఇంగువ కూడా వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆపి ఈ పోపుని పెరుగులో వేసుకోవాలండి. ఇలా పోపు వేయడం వలన పెరుగ్గాలికి టేస్ట్ పెరుగుతుంది. పోపు వేసి బాగా కలిపి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. పొయ్యి మీద నూనె ఎసరు పెట్టి నూనె కాగిన తర్వాత చేయి తడి చేసుకుంటూ ఒక్కొక్కటిగా గారెలన్నీ నూనెలో వేసుకోవాలి. గారెలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. గారెలు వేగిపోయాయండి. ఒక్కొక్కటి నేను బయటికి తీసుకుంటున్నాను. తీసుకొని వాటిని ఒక బౌల్లో నీళ్లు తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇలా నీళ్ళలో వేసుకోవడం వలన గారెలో ఉన్న నూనె నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. పెరుగు గారెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. చెయ్యిని తడి చేసుకుంటూ ఒక్కొక్కటిగా గారెలని నూనెలో వేయాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు గారెలని తిప్పుకోవాలి.
ఈ గారెలని ఒక నిమిషం పాటు మాత్రమే నీటిలో ఉంచాలి. తర్వాత వాటిని నీళ్ళని పిండి పెరుగులో వేసుకోవాలి. చూపించిన విధంగా గారెలో నీళ్ళని పిండుకొని వాటిని పెరుగులో వేసుకోవాలి. ఈ పెరుగు గారెలు చాలా సున్నితంగా ఉంటాయి, జాగ్రత్తగా తిప్పుకోవాలి. చేతిని తడి చేసుకుంటూ మిగతా గారెలను కూడా నూనెలో వేసుకొని వేసుకోవాలి. ఇలా వేచిన గారెలని నీటిలో వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచి తీసి నీరుని పిండి పెరుగులో వేసి కలుపుకోవాలి. గారెలు అన్నిటికీ పెరుగు పట్టే విధంగా చూసుకోవాలండి. కింద ఉన్న గారెలను మీదకి తీస్తూ మీద ఉన్న గారెలు కిందకి వెళ్ళేలా చూసుకొని మూత పెట్టుకోవాలి. మన గారెలు రెడీ అయిపోయాయండి. మనం నెక్స్ట్ చేసే ఐటెం పాకం గారెలు. ఇవి తినడానికి చాలా రుచిగా ఉంటాయి. అప్పాలు చేస్తున్నప్పుడే సగం బెల్లం పాకం వేరేగా పెట్టుకోవడం జరిగింది. దాంతోనే ఇప్పుడు మనం గారెలు చేస్తున్నాం. చేతిని తడి చేసుకుంటూ ఒక్కొక్క గారెని నూనెలో వేయాలి. ఇక్కడ మూడు రకాల గారెలు చేస్తున్నామండి. పెరుగు గారెలు అయిపోయాయి, ఇప్పుడు పాకం గారెలు చేస్తున్నాను. పావు మినపప్పు నానవేసి దాన్ని రుబ్బి మూడు రకాల గారెలు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ గారెలు వేగిపోయాయి, తీసుకుంటున్నాను. తీసుకొని పాకంలో వేసుకుంటున్నాను. ఈ పావు మినపప్పు రుబ్బుతో మనం పెరుగు గారెలు ఎన్ని చేసుకోవాలి, పాకం గారెలు ఎన్ని చేసుకోవాలి అనేది మీ ఇష్టం. చూపించిన విధంగా వేగిన గారెలని పాకంలో డైరెక్ట్గా వేసుకుంటున్నాను, నీటిలో వేయట్లేదు. ఇదే విధంగా మిగతా గారెలు కూడా నూనెలో వేసి వేచుకొని పాకంలో వేసుకోవాలి. పాకం గారెలు చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటిని చేయడం కూడా చాలా ఈజీ. మీరు చేసి ఏ విధంగా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మనం నెక్స్ట్ చేయబోయే పిండి వంట అల్లం గారెలండి. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ అల్లం గారెలు చేయడం కోసం మినపప్పు రుబ్బుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీనిలోకి తరిగిన అల్లం, ఉప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి.
ఇవన్నీ బాగా కలిసే విధంగా కలపాలి. ఈ అల్లం గారెల్లో అల్లం ముక్కలు చేసి వేస్తేనే బాగుంటుంది. మధ్య మధ్యలో అల్లం తగులుతూ గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. నూనె కాగిన తర్వాత చేయి తడి చేసుకుంటూ ఒక్కొక్క గారిని నూనెలో వేయాలి. ఈ గారెలు క్రిస్పీగా ఉండడం కోసం కొంచెం ఎక్కువసేపే వేగాలి. పెరుగు గారెలు పాకం గారెలు కంటే కూడా కొంచెం ఎక్కువ వేచుకుంటారు వీటిని. అదేవిధంగా మిగతా గారెలను కూడా నూనెలో వేసి వేచుకోవాలి. ఈరోజు ఐదు రకాల పిండి వంటల్ని చేసి చూపించడం జరిగింది. వీటిలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.